అందరికీ నమస్కారం. నా మిత్రుడు వాసంశెట్టి సుభాష్ గారిని రామచంద్రపురం నియోజకవర్గం తీసుకొచ్చిన తర్వాత, ఎమ్మెల్యే మంత్రి అయిన తర్వాత రామచంద్రపురం తాలూకా శెట్టిబలిజ సంఘంలో ఈయన అడుగుపెట్టి ఇక్కడున్న శెట్టిబలిజలకు మెదళ్ళు మోకాళ్ళు ఉంటాయని, దాంతోపాటు ఇంకా తీవ్ర పదజాలంతో వ్యాఖ్యలు చేయటం చూస్తూ ఉంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిస్థితుల రీత్యా మెదడు ఎవరికి మోకాల్లో ఉందనేది ప్రజలకి చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఈ రామచంద్రపురం నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి విషయాలను మా పార్టీ దృష్టికి, పెద్దల దృష్టికి తీసుకెళ్తాననేటువంటి ఒక దురుద్దేశంతో నన్ను శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా నష్టపరచాలనేటువంటి ఒక బలమైనటువంటి దురుద్దేశంతో కక్షాదింపు చర్యలుగా నా మీద నవంబర్ నెలలో కేసు, లేటెస్ట్గా నిన్న ఒక కేసు పెట్టించడం జరిగింది, తప్పుడు కేసులు. అందులో నిన్న జరిగింది రామచంద్రపురం మండలం తాళ్ళపాలెం గ్రామంలో ఒక భూ వివాదంలో ఎక్కడో ఉన్నటువంటి తాటిపల్లి గ్రామానికి చెందినటువంటి పండు రమేష్ అనేటువంటి వ్యక్తిని అక్కడ విత్తనాలు జరుగుతుండగా అతన్ని నేను ఫోన్లో బెదిరించానని, తర్వాత బెదిరించిన 5 నిమిషాలకే నేను సంఘటన స్థలానికి వెళ్ళానని, అతను ఇటుకలతో దాడి చేయడమే కాకుండా 20 లీటర్ల డీజిల్ పెట్రోల్తో అతను తగలబెట్టేటువంటి కార్యక్రమం చేశానని, అతను పారిపోయాడని, మరలా అతని దగ్గర ఫోన్ లేదని, అతను ఒకదానికొకటి పంతం లేని సమాధానంలో చెప్పడంతోనే పాపం మా మిత్రుడు వాసంశెట్టి సుభాష్ గారు తీసినటువంటి సినిమా అట్రప్లాప్ అయిపోయింది. ఆ విషయాన్ని జనాలందరూ కూడా చూసి నవ్వుకుంటున్నారు. దాన్ని ఈరోజు కవర్ చేయడానికి కొంతమంది నిన్న కాక మొన్న వైసీపీ నుంచి వచ్చినటువంటి దొంగల బ్యాచ్, అందులో ఉన్నటువంటి ఆ స్టేట్మెంట్ ఇచ్చినటువంటి వాళ్ళు ఎవరు అంటే దారి దోపిడీ చేసేటువంటి వాళ్ళు, నన్ను నరికిన కేసులో ఉన్నటువంటి వాళ్ళు, అలాగే ఉద్యోగాలు వేస్తానని చెప్పి డబ్బులు కాజేసేసినటువంటి వారు, ఇలా సెటిల్మెంట్లు చేసిన ఎటువంటి నేర చరిత్ర ఉన్నటువంటి వ్యక్తులు చేత ఈరోజు ఆయన రామచంద్రపురంలో ఓ ధర్నా చేయించడం 10-12 మంది చేత. తర్వాత టీడీపీ పార్టీలో ఈ గొడవ పార్టీకి సంబంధం లేదు, కానీ టీడీపీ పార్టీలో మరి ప్రెస్ మీట్ పెట్టించడం ఎంతవరకు సమంజసం ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే మన అధికారంలో ఉన్నాం, మీరు మంత్రిగా ఉన్నారు, ఆ విషయాన్ని మర్చిపోయి ఇలాంటి చిల్లర పనులు చేయడం వల్ల మీరు బ్యాడ్ అయిపోతున్నారు, పార్టీకి కూడా డ్యామేజ్ అవుతుంది, మీ యొక్క సొంత కులమైన మన కులంలో కూడా మీరు చాలా చీప్ అయిపోతున్నారు. దయచేసి ఇలాంటి చీప్ పనులు చేయడం మానేసి ఇక మీదటైనా అటువంటి వాటికి ఫుల్ స్టాప్ పెట్టండి. మరి ముఖ్యంగా చెప్పడం మర్చిపోయాను, నా మీద కేసు పెట్టినటువంటి వ్యక్తి పండు రమేష్, అతను చరిత్ర దొంగతనాలు, ద్రాక్షారం పిఎస్లో 3, రామచంద్రపురం ఇతరత్ర స్టేషన్లో పలు దొంగతనం కేసులు ఉన్నాయంట. అలాంటి నేర చరిత్ర కలిగినటువంటి వ్యక్తులతో పాపం సినిమా తీయాలనుకున్నాడు, పాపం అట్రప్లాప్ అయిపోయింది. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు ప్రెస్ మీట్ పెట్టినటువంటి వాళ్ళ చరిత్రలో కూడా టీవీల్లోనూ పేపర్లోనూ పెద్ద పెద్ద హెడ్లైన్స్తో మరి వచ్చిన సంగతి అందరికీ తెలుసు. వాళ్ళ చరిత్ర ఏంటన్నది చూస్తేనే ఇట్టే అర్థమైపోద్ది. నేను టీడీపీ, అందులో వాడు టీడీపీ పార్టీ చేయలేదని ఒకడం, పార్టీ సభ్యత్వం లేదని ఒకడం, అసలు అతను ఎవడో మాకు తెలియదు అనడం, రకరకాలైనటువంటి పొంతం లేనటువంటి మైండ్ మెదడు మోకాల్లో ఉన్నటువంటి మేకల్లో ఉందేమో అనిపించింది నాకు వాళ్ళ పరిస్థితి చూస్తే. దయచేసి ఇటువంటి వారి మీద చంద్రబాబు గారు దృష్టి పెట్టి ఇక నుంచి అయినా పార్టీ బలోపేతాన్ని కృషి చేసే విధంగా చంద్రబాబు గారు చర్యలు తీసుకోవాలని, అలాగే మా మిత్రుడు సుభాష్ గారు కూడా మంచి సత్ప్రవణత్వంతో ఇక ముందైనా పార్టీ కోసం, సమాజం కోసం, తన కోసం పనిచేసే వాళ్ళుగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై చంద్రబాబు. Thank you.